ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు నిరసన గౌరవ శ్రీ గవాయి పైన, సిజేఐ పైన జరిగిన దాడికి నిరసనగా ఇలా అంబేద్కర్ బొమ్మల దగ్గర నిరసన కార్యక్రమం చేయమని చెప్పేసి అన్నగారు పిలుపునిచ్చారు. నిన్న ఆ పిలుపుని అందుకొని ఇవాళ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, అయితే అన్నగారు ఏదైతే నిన్న ఒక్కొక్కరికి బాధ్యతలు పెట్టుకుంటూ ఆ బాధ్యతలు ఏమేమి ఇచ్చారో, మనం ఏమేమి మాటలు ఇచ్చామో అన్నకు అన్నీ అందరికీ తెలుసు. కాబట్టి మనకు సమయం ఎక్కువ లేదు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని నిన్న బాధ్యతగా తీసుకున్న ప్రతి ఒక్కరూ నా దగ్గర అందరు అన్ని రాసి కూడా ఉన్నాయి. మీ అందరి మీద నన్ను ఒక ఇన్ఛార్జిగా కోఆర్డినేట్ చేయమని చెప్పేసి అన్నగారు నాకు ఆదేశాలు ఇచ్చారు. నా పేరు తాండ్ర నరసన్న, MEF జాతీయ ఆర్గనైజింగ్ సెక్రటరీ. అయితే వాటి మీద ప్రతి ఒక్కరు ఏ క్షణం వేస్ట్ చేయకుండా, ఎండైనా వానైనా ఏ కష్టమైనా అది మాటలు ఇచ్చిన వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు. కాబట్టి దయచేసి ఆ పేరు నిలుపుకునే దిశగా అందరు పనిచేయాలని మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, అదొక అట్లా అదేవిధంగా నవంబర్ ఒకటి రోజు ఏదైతే గవాయిపై దాడిన జరిగిన దాడికి నిరసనగా నవంబర్ ఒకటి రోజు అందరం సంసిద్ధమై గ్రామాల నుండి మండలాల నుండి ప్రతి ఇంటిని తరలించే బాధ్యత కార్యకర్తలు ప్రతి ఒక్కరు తీసుకొని ముందుకు జరపాలని, ఆ ప్రదర్శన మొత్తం భారతదేశమే తెలంగాణ వైపు ఎంఆర్పిఎస్ పిలుపు ఈ విధంగా ఉంటుందని ఆశ్చర్యపడే ఆ విధంగా కూడా మనము ఈ కార్యాచరణ తీసుకొని దాన్ని నడిపించాలని ప్రతి ఒక్కరు ఆ ప్రతిజ్ఞ పూని మనం కలిసికట్టుగా దాన్ని ఆ ప్రదర్శన సక్సెస్ చేద్దామని చెప్పేసి మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన మీకు, అట్లే హాజరైన ప్రతి కార్యకర్తకు పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.